నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. ప్రకాశం జిల్లా ఒంగోలు మార్చి పద్నాలుగున జరగబోవు జనసేన ఆవిర్భావ దినోత్సవానికి లక్షలాది మందిగా తరలి రావాలని జన సైనికులకు పిలుపునిచ్చారు జనసేన వీర మహిళ కళ్యాణి సుంకర. జన సైనికులు అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుకున్నారు.
అందరికీ నమస్కారం. నేను కళ్యాణి సుంకర, జనసేన పార్టీ వీర మహిళను. పదకొండు సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగో తారీఖున జనసేన పార్టీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆవిర్భవించిన రోజు. ఈ పదకొండు సంవత్సరాల నుంచి ఎన్నో మాటలు పడి నిలబడలేరన్నారు, గెలవలేడన్నారు. అటువంటిది నిలబడి గెలిచి రెండు స్థానాల్లో పోటీ చేసిన గెలవలేని వ్యక్తి ఏం చేస్తాడు అని చెప్పిన వ్యక్తి ఈ రోజున ఎంతో సాధించాడు. ఓడిపోయినా కానీ తన సొంత డబ్బులతోటి కౌలు రైతులకి సహాయం చేసిన ఘనుడు. అంతేకాదు, వాళ్ళ పిల్లలకి చదువుకోవడానికి భరోసా ఇచ్చిన మహానుభావుడు. అటువంటి మహానుభావుడు పార్టీ పెట్టి పదకొండు సంవత్సరాలైన సందర్భంలో రేపు పన్నెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా కాకినాడ జిల్లాలో తను ఎమ్మెల్యేగా గెలిచిన పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడ గ్రామంలో దాదాపు యాభై ఐదు ఎకరాలలో కొన్ని లక్షలాది మందితో ఒక సభ అనేది ఏర్పాటు చేయడము జరిగింది. అంతేకాకుండా పిఠాపురంలో అత్యధిక మెజారిటీతోటి ఎమ్మెల్యే అవ్వడమే కాకుండా మన ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా అవ్వడం కూడా మనం ఎంతో గర్వించదగ్గ విషయము. అంత మెజారిటీతో గెలిచిన తరువాత మనకు వస్తున్న అతిపెద్ద పండుగ ఈ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం. ఈ దినోత్సవాన్ని మనం ఇంకా ఎంత ఉత్సవంగా జరుపుకోవాలి. మరి ఆ సభకు నేనైతే వెళ్తున్నాను, మరి మీరు వస్తున్నారా? ఏముందిలే, వెళ్ళొచ్చులే, పనుంది, గెలిచారు కదా అని వెళ్ళకపోతే ఏమవుతుందిలే అని మీరు అనుకుంటున్నారా? చాలా తప్పు అండి. మన కోసం పోరాడాడు, తన జీవనోపాధి కాదనుకున్నాడు. ఒక్క మూవీ చేసినా, ఒక యాడ్ చేసినా తనకి కోట్లు కోట్లు వచ్చి పడేవి. అటువంటి జీవనోపాధి కాదనుకున్నాడు. భార్య బిడ్డలకు సైతం దూరంగా ఉన్నాడు. అనుక్షణము ఎండలో తిరిగాడు, వానల్లో తడిచాడు. ఎవరి కోసము? మన కోసము, మన బిడ్డల భవిష్యత్తు కోసము, రాష్ట్ర భవిష్యత్తు కోసము అనేక తిట్లు తిన్నాడు, అనేక పాటలు పడ్డాడు. అటువంటి వ్యక్తి ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో పన్నెండవ జనసేన పార్టీ ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నప్పుడు ఇంట్లో కూ చూస్తూ కూర్చోకూడదు. రండి, తరలి రండి. నేనైతే రేపు పిఠాపురం వెళ్తున్నాను, నాతో పాటు మీరు వస్తారా?
లేదంటే పిఠాపురంలో మీరు కలుస్తారా? ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రావాలి. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు కదా, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. మన పక్షాన పోరాడాడు, మన బిడ్డల పక్షాన పోరాడాడు, మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడటం కోసము తను ఎంతగానో ప్రయాసపడ్డాడు. అందుకని తను పెడుతున్న పార్టీ కోసము ఎంతోమంది కష్టపడుతున్నారు. సో మీరు కూడా వచ్చి ఆ సభను విజయోత్సవంతో జరిగించాలని నేనైతే పిలుపందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ రండి, ఈ సభను జయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాను.